నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికారం పోయిందన్న ఆందోళన, కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదన్న నిరాశ, గెలిచిన వారితో పాటు మాజీలైన మరికొందరు నేతలు పక్కచూపులు చూస్తున్నారనే గుబులు వెరసి జగన్ దిక్కుతోచని స్థితిలో పడ్డారు. ఈ 5 ఏళ్లు వైసీపీకి దినదిన గండమే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. జాతీయ పార్టీల జాబితాలో ఉంటే కాస్తో కూస్తోనైనా పార్టీని నెట్టుకొచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ జగన్ పరిస్థితి కుడితిలో పడిన ఎలుకలా తయారైంది. రెండు జాతీయ పార్టీల జంక్షన్లో జగన్ చిక్కుకున్నట్లే కనిపిస్తుంది. పద్మవ్యూహం లాంటి ఈ పరిస్థితుల నుంచి ఆయన ఎలా బయటకు వస్తారనేది ఉత్కంఠ రేపుతుంది. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఎన్డీఏ డబుల్ ఇంజన్ సర్కార్ ఉండడంతో జగన్కు దారులన్నీ మూసుకుపోయాయి. ఇటీవల ఢిల్లీ వెళ్లిన జగన్కు కేంద్ర పెద్దల అపాయింట్మెంట్ కూడా లభించలేదు. దీంతో ఈ 5 ఏళ్లు పార్టీ మనుగడ సాగించాలంటే జగన్ ఇండియా కూటమికి దగ్గర కావాలనే ఆలోచనతో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఇటీవల ఢిల్లీ వెళ్లిన వైసీపీ అధినేత మొక్కుబడిగా ఓ ధర్నా చేపట్టారు. దానికి ఇండియా కూటమి మద్దతు లభించడంతో వారితో చర్చలకే ఆయన ఢిల్లీ వెళ్లారనేది తేటతెల్లమైంది. రాజకీయంగా జగన్ ప్రస్తుతం అత్యంత క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని పరాజయంతో కేవలం 11 సీట్లకు పరిమితం కావటం, కేవలం 4 లోక్సభ సభ్యులు, 11 మంది రాజ్యసభ సభ్యులు అండతోనే రాజకీయం నెట్టుకురావాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాష్ట్రంలో బలమైన పార్టీలన్నీ కూటమిగా ఏర్పడి వైసీపీని ఒంటరి చేశాయి. ఈ పరిస్థితుల్లో నిలదొక్కుకోవాలంటే జాతీయ స్థాయిలో బలమైన అండ కావాలని జగన్ ఆరాటపడుతున్నారు. అయితే జగన్ ఎప్పుడూ నేరుగా రాజకీయాలు చేసింది లేదు, అంతా రహస్యమే. ఆ విషయం జగన్ నేరుగా ఒప్పుకోకపోయినా ఆయన రాజకీయాలు చూసిన వారికి ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. జాతీయ పార్టీ మద్దతుతోనే ఈ 5 ఏళ్లు నెట్టుకు రావాలనే ఆలోచనతో జగన్ ఉన్నట్లు స్పష్టమవుతుంది. గత 5 ఏళ్లు తటస్థంగా ఉన్నానని చెప్తూనే పరోక్షంగా ఎన్డీఏ కూటమికి సహకరించారనే విమర్శలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు కూడా ఈ 5 ఏళ్లు న్యూట్రల్గా ఉన్నామంటూనే ఇండియా కూటమి వెంట నడవాలని నిర్ణయించుకున్నారట. నేరుగా కూటమిలో చేరకుండానే రాజకీయం నడపాలనేది జగన్ ఆలోచనగా కనిపిస్తోంది. అయితే Congress ను వ్యతిరేకించి సొంత పార్టీ పెట్టుకున్న జగన్ మళ్లీ ఆ పార్టీతో స్నేహంగా మెలగటం కుదురుతుందా అన్న చర్చే కూడా రాజకీయంగా జరుగుతుంది. అయితే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనే విషయాన్ని గుర్తు చేస్తున్నారు పరిశీలకులు. మరోవైపు జగన్ను ఇండియా కూటమిలోకి ఆహ్వానించడానికి ఆ పార్టీలు సిద్ధంగా ఉన్నప్పటికీ స్థానికంగా జగన్ టార్గెట్గా రాజకీయం చేస్తున్న పీసీసీ అధ్యక్షురాలు షర్మిల వైఖరి కూడా ఇక్కడ చర్చనీయాంశం అవుతుంది. జగన్ ఇండియా కూటమికి దగ్గరైతే షర్మిల ఎంతవరకు సహకరిస్తుందనే ప్రశ్న తలెత్తుతుంది. ఇప్పటికే వైసీపీని Congress లో కలిపేస్తారనే పుకార్లు షికారు చేస్తున్నాయి. అదే జరిగితే తన పరిస్థితి ఏంటనే ఆందోళనతో షర్మిల ఉన్నారట. అందుకే జగన్ పైన వాయిస్ మరింతగా రైజ్ చేస్తున్నారని టాక్ వినిపిస్తుంది. మొత్తంగా రాష్ట్రంలో గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్న వైసీపీ రానున్న రోజుల్లో ఎలాంటి స్టెప్ తీసుకుంటుందనేదే హాట్ టాపిక్గా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 90Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.